తిరుమల పవిత్రతను ప్రశస్తిని కాపాడటానికి, పరిపూర్ణ ఆధ్యాత్మిక క్షేత్రంగా తిరుమలను చూడడానికి, ప్రతి భక్తుడు కొండపైన ప్రశాంతమైన ఒక ఆధ్యాత్మిక అనుభూతిని ఆస్వాదించడానికి, భక్తి పారవశ్యంతో శ్రీనివాసునితో భక్తుడు మమేకమయ్యేలా తిరుమలను మార్చాలి. ఒక విధంగా ప్రక్షాళన చేయాలి. దానికోసం ప్రతిపాదిస్తున్న ఏడు సూత్రాలు. ఒకటి. తిరుమలలో ఒక భక్తుడికి ఒక లడ్డు విధానం తీసుకురావాలి. లడ్డు ప్రశస్తి, ప్రాముఖ్యత, పవిత్రతను కాపాడాలి. లక్షల లడ్డూలు తయారు చేయడం కావాల్సిన లడ్డూలు అమ్మే వ్యాపారానికి స్వస్తి పలకాలి. లడ్డూల తయారీకి, అమ్మడానికి వేలాది మంది కావాల్సి రావడం, వారికి వసతి కాంప్లెక్స్ల నిర్మాణం, హడావుడి ఇవేమీ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. రెండు. తిరుమల కొండపైన ఫోటోలు, దారాలు, టోపీలు, బొమ్మలు వంటి వ్యాపారాలు లేపాక్షి వంటి కార్పొరేట్ సంస్థలతో సహా అన్ని వ్యాపారాలు పూర్తిగా నిషేధించాలి. అవసరమైతే వారికి అలిపిరి వద్ద కాంప్లెక్స్లు నిర్మించి అక్కడికి పంపాలి. కొండపైన హడావుడి, హంగామా గోలంతా వీరిదే. సుమారుగా కొండపైన పదివేల మంది పైగా వ్యాపారులు ఉంటారు. అన్ని రకాల వ్యాపారాలు నిషేధంతో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మూడు. అన్నప్రసాదంను విస్తృతపరిచి పులిహోర, సాంబార్ అన్నం, కిచిడి, జీరా అన్నం, ఉప్మా, పెరుగన్నం, పరవన్నం, పాలు, మజ్జిగ, టీ, కాఫీ, కొన్ని రకాల పండ్లు, అవసరమైతే చపాతీలు కూడా తిరుమలలో రద్దీ ప్రాంతాల్లో లేపాక్షి సెంటర్, మాడవీధులు, Rambagicha bus stand, J A C office centre, Kalyanakatta, Bedi Anjaneya Swamy, అన్ని లాకర్ కాంప్లెక్స్లు, వైకుంఠ క్యూ కాంప్లెక్స్ మొదలగు ప్రాంతాలు ఇరవై నాలుగు గంటల కౌంటర్లు ఏర్పాటు చేసి అందించాలి. పూర్తి ఉచితంగా కాకుండా ఐదు లేదా పది రూపాయలు నామినల్గా తీసుకోవాలి. అప్పుడు అవసరం ఉన్నవారే తీసుకుంటారు, వేస్ట్ చేయరు. దీనికోసం సేవకు వచ్చే భక్తులను ఎక్కువగా వాడుకోవాలి. నాలుగు. శ్రీవారి హుండీ చాలా ప్రశస్తి కలది. సాక్షాత్తు ఆదిశంకరులు ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారట. కావున తిరుమలలో శ్రీవారి హుండీ మాత్రమే ఉంటే బాగుంటుంది. మిగిలిన అన్ని హుండీలను తీసివేసి ఆయా దేవాలయాలు ఆయా హుండీ ఉన్న ప్రాంతాల్లో క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేయాలి. ఇలా చేయడం వల్ల పరకామణి ఉద్యోగులు, పరకామణి కాంప్లెక్స్ వాళ్ళ హడావుడి తగ్గించవచ్చు. శ్రీవారి హుండీ ఆదాయాన్ని ఆలయం లోపలే లెక్కించే అవకాశం ఉంటుంది. ఉద్యోగులను పూర్తిగా తగ్గించుకొని పరకామణికి సేవకు వచ్చే భక్తుల ద్వారా లెక్కింపు చేస్తే సరిపోతుంది.
ఐదు. తిరుమలలో అన్ని రకాల దర్శనం టిక్కెట్లు రద్దు చేసి పూర్తి ఉచిత దర్శనం అమలు చేయాలి. సిఫార్సు లెటర్లు, శ్రీవాణి టిక్కెట్లు భగవంతుడి సన్నిధిలో ఆర్థిక అంతరాలను ప్రోత్సహించడం అవుతుంది. విఐపి దర్శనాలను సాధ్యమైనంత తగ్గించి సామాన్య భక్తులు రెండు నుంచి మూడు గంటల్లో దర్శనం అయి బయటకు వచ్చేలా ఏర్పాటు చేయాలి. ఆరు. తిరుమల తిరుపతి దేవస్థానం, వాటి అనుబంధ సంస్థలు, యూనివర్సిటీలు, ఆసుపత్రులు, తిరుమల వివిధ అవసరాలకు వస్తువులను అందించే కాంట్రాక్టర్లతో సహా శ్రీవారి నిధులతో నడిచే అన్ని సంస్థలు, దేవాలయాల్లో ఉన్న హైందవేతర ఉద్యోగులను తొలగించాలి. ఏడు. శ్రీవారి ప్రసాదాల తయారీకి వాడేటటువంటి ముడి సరుకు నెయ్యి, పిండి, వివిధ వస్తువులు అన్నీ కూడా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు మరియు ఎఫ్పిఓల నుండి సేకరించాలి. అదేవిధంగా నెయ్యిని దేశవాళీ గోశాలలు నిర్వహిస్తున్న సంస్థల నుండి సేకరించడం ద్వారా వాటి పవిత్రతను పెంచడం కుదురుతుంది. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం, గోశాలను ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం.